హాయ్ అండి, ఈరోజు మా మమ్మ nettalla kura చేస్తుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
ముందుగా మెత్తళ్ళని బాగా క్లీన్ చేసుకుని ఇలా వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 2 నుంచి 3 ఉల్లిపాయల వరకు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసుకోవాలి. చిన్న స్పూన్ కాబట్టి 2 వేసుకున్నాను, పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసి కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ చేసి కర్రీ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ చేసుకునే ముందు ఈ పేస్ట్ అయితే ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు కూర చేసుకునే గిన్నె తీసుకోండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న మెత్తళ్ళు వేయాలి.
ఇలా మెత్తళ్ళన్నీ వేసుకున్న తర్వాత మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీటిని నెత్తళ్ళు అంటారు, మెత్తళ్ళు అంటారు, లేదా చిన్న చేపలు కూడా అని అంటారు. ఇలా మెత్తళ్ళు వేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి. అది ముందుగా ఉల్లిపాయ పేస్ట్ని చేసుకున్నాం కదా, అది వేసుకున్నాక 1 స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం, మనకి ఎంత కారం కావాలో అంత కారం వేసేసుకోవాలి. నేనైతే చిన్న స్పూన్తో 3 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 స్పూన్ ధనియా జీరా పౌడర్ కూడా వేసుకోండి. తర్వాత 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ స్పూన్తో 3 స్పూన్లు అయితే నేను వేసుకున్నాను. ఆయిల్ ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేయాలి. ముక్కలన్నిటికీ మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ చేపల్లో ముళ్ళులు ఎక్కువ ఉన్నాయి, తినలేదు బాబోయ్.
ఒకవేళ చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. ముళ్ళులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. మా పిల్లలు కూడా అంతగా ఏం తినలేదు, పెద్దవాళ్ళు అయితే ఈజీగా తినేయచ్చు. తర్వాత ఇదంతా మసాలా బాగా పెట్టుకున్న తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అందులో కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ ఇందులో వేసి మంచిగా ఇంకా స్పూన్ పెట్టకుండా, ఇక్కడ నుంచి ప్రాసెస్ ఏంటంటే అసలు స్పూన్ అనేది పెట్టకూడదు. ఇలా చేత్తోనే ఆ గిన్నెని ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీరని కుక్ చేసుకున్నప్పుడే వేసుకోండి, లాస్ట్లో కాకుండా. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి మళ్ళీ ఇలా గిన్నెతోనే కలపండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. mettallu kura ఫాస్ట్గానే అయిపోతుంది. seafood ఏదైనా సరే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. ఫిష్ అయినా, ప్రాన్స్ అయినా, లేకపోతే క్రాబ్స్ అయినా ఏవైనా సరే.
15 to 20 minutes అంతేనండి, దానికి మించి టైం అయితే ఎక్కువ తీసుకోదు. ఇలా మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి కర్రీ. మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. తర్వాత లాస్ట్లో ఇంకా స్టవ్ ఆపేస్తామనగా కసూరి మేతిని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకుని ఇలా వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కసూరి మేతితో ఫ్లేవర్ అనేది కొంచెం యాడ్ అవుతుంది. కసూరి మేతి వేసుకున్న తర్వాత మూత పెట్టేసి 1 మినిట్ వరకు కుక్ చేసుకోండి. కొద్దిగా గ్రేవీ కావాలంటే ఇలా పెట్టేసుకోండి, లేదంటే వాటర్ అంతా అయిపోయే వరకు, దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి.
mettalla kura రెడీ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే.
ఈ నెత్తళ్ళ కర్రీ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
వీడియో మొత్తం చూసాక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ ఒకటే కాదు, కమెంట్ కూడా చేయండి. Subscribe to my mama channel. Thanks for watching all.